కల్లూరు బీరప్ప స్వామి కమిటీ కల్లూరు కురవ సంఘం ఆధ్వర్యంలో కల్లూరు గ్రామంలో ఎల్లమ్మ మారమ్మ దేవతల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించామని వెంకటరాముడు శ్రీనివాసులు తెలిపారు కరువు పోవాలని కష్టాలు తొలగాలని ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని కార్యక్రమం చేపట్టారు కల్లూరు మా బంధువులు కురువలు ఐదు సంవత్సరం నుంచి జరుపుకుంటారు ఫస్ట్ ఆనవాయితి పూర్వం నుంచి దానికి అందరూ సహకరించినారు ఊళ్ళ బోనాలు ఎత్తుకొని చాలా సంభ్రమంగా నా పేరు గ్రామంలో అమ్మవారి జాతర సందర్భంగా మా వాళ్ళ మేము ఇక్కడికి వచ్చినాము నా పేరు శ్రీనివాసు నేను గొర్రె పెంపదారుల చైర్మన్ శ్రీనివాసు ముఖ్యంగా ఏమంటే ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి కల్లూరు గ్రామంలో జరుపుతున్నారు మేము కూడా ఎప్పటి నుంచో కూడా మేము ఇక్కడ హాజరవుతూనే ఉంటాం ఇది ఒక ఏమ ఒక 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 సందర్భం ఎందుకంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయాలనేది ఒక గొప్ప నిర్ణయం ఎందుకంటే ప్రతి ప్రతి కుల మతాలకు సంబంధంగా అన్ని అందరూ కుటుంబాలు కలిసి అన్యోన్యంగా అందరు గ్రామస్ అంతా ఏకమై చేయడం అనేది మంచి ఒక ఆచారం ఈ ఆచారాన్ని ఇట్లా కొనసాగించు అంత ఐక్యత్యంగా ఉండాలని చెప్పి అమ్మవారిని వాళ్ళ జీవనం ఉండాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ కల్లూరు గ్రామంలో సుంకులమ్మ జాతర అదేవిధంగా రేణుకాయలమ్మ జాతర వెంకాయపల్లి ఎల్లమ్మ జాతర సందర్భంగా కల్లూరు గ్రామంలో భారీ ర్యాలీ జరగడం అనేటువంటి జరిగింది ఈ ఆనవాయితీ మా కల్లూరు గ్రామంలో దాదాపు వందల ఎన్న నుంచి కూడా ఐదు సంవత్సరాలకోసారి కురువల కురువ అనేటువంటి క్యాస్ట్ వాళ్ళు దాదాపు వంద సంవత్సరాల నుంచి కూడా ఈ విధంగా ఐదు సంవత్సరాలకోసారి బాణాలు ఎత్తుకుంటూ సుంకులమ్మకి అది నాలాప్రో సుంకులమ్మకి అదేవిధంగా వెంకాయపల్లెలమ్మకి పెద్ద ఎత్తున కూడా జాతరగా జరిగేటువంటి పరిస్థితి ఆ విధంగానే ఈ రోజు కూడా కల్లూరు గ్రామంలో ఉదయం ఐదు గంటలకే స్టార్ట్ అయ్యి ఉదయం మొదట బాణాలతో నాలాపురం సుంకులమ్మకు బయలుదేరడం జరిగింది తర్వాత ఏడు గంటలకి వెంకాయపల్లె ఎల్లమ్మ బాణాలు ఎత్తుకొని దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మంది దాకా ఊరేగింపు అనేటువంటిది జరిగింది ఈ ఆన్వాయితీ అనేటువంటిది మా గ్రామంలో ఫస్ట్ నుంచి జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించారు పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఈరోజు ఈ వెంకాయపల్లె గ్రామ దగ్గర కూడా కల్లూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళే దాదాపు యాభై బోనాలు అనేటువంటివి ఎత్తుకొని పండుగ అనేటువంటి జరుగుతుంది ఒక పండుగ వాతావరణం అనేటువంటిది మా కల్లూరు గ్రామంలో జరిగింది కాబట్టి ఈ యొక్క ఆన్వాయితీ అనేటువంటిది వస్తుంది కాబట్టి మేము ఈ విధంగా జరగడం అనేటువంటి జరిగింది నా పేరు